కృష్ణా జిల్లా గన్నవరం మండల పరిధిలోని కేసరపల్లి IT park వద్ద ఇవాళ చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రజలు పోటెత్తారు. సభా ప్రాంగణానికి చేరుకోవడంతో జనజాతరను తలపించే విధంగా సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ శ్రేణులు భారీగా తరలివస్తున్నారు.
Hello, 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 1 2 3, hello, hello, 1 2 3, page. Hello, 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 1 2 3, hello, hello, 1 2 3, hello, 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 1 2 3, hello, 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 1 2 3, hello.